శ్రీలంకలో ఉంది. సతీదేవి యొక్క శరీర భాగంలో గజ్జ భాగం పడినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. రెండవది కామాక్షిదేవి ఆలయం, కాంచీపురం. సతీదేవి యొక్క వీపు భాగం పడినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈపు భాగం పడి అక్కడ ఆలయం, కామాక్షిదేవి ఆలయం వెలిసి అక్కడ ఉన్న భక్తులందరికీ కూడా సుఖశాంతులు, వారిని కోరిన కోరికలన్నీ తీరుతూ ఉన్నది కాబట్టి. అలాగే మూడవది సుంకలాదేవి ఆలయం, ప్రజ్యం నగరం. ఈ యొక్క ప్రాంతంలో సతీదేవి యొక్క ఉదర భాగం పడి అక్కడ ఆలయం వెలిసి చుంకలామాదేవిగా అక్కడ ప్రజలందరినీ కూడా రక్షిస్తూ ఉన్నది. అలాగే నాలుగవది చాముండేశ్వరి దేవి ఆలయం, కౌంచపట్నం. ఇక్కడ ఆ సతీదేవి యొక్క కురుల భాగం పడి చాముండేశ్వరి దేవిగా అవతరించింది. అక్కడ ప్రజలందరినీ కూడా ఆ మహాతల్లి వారిని కోరిన కోరికలు తీర్చి అభయదానం ఇచ్చి రక్షిస్తున్నది. అలాగే ఐదవది జోగిలాంబదేవి. ఈ ఆలయం ఎక్కడుంది? అలంపూరి, తెలంగాణలో ఉంది. ఈ యొక్క ఆలయం ఎలవడానికి కారణం సతీదేవి యొక్క పై వరుస దంతములు పడి ఈ ఆలయం వెలిసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఆరవ ఆలయం భ్రమరాంబికాదేవి. ఇది శ్రీశైలంలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఇక్కడ శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబులుగా వెలిసి ఇక్కడ మెడభాగం పడినట్లుగా, మెడభాగం పడి భ్రమరాంబికాదేవిగా వెలిసి భక్తులందరినీ కూడా రక్షిస్తూ మల్లికార్జున భ్రమరాంబులుగా భక్తుల కోరికలు తీర్చే శ్రీశైల క్షేత్రం మన ఆంధ్ర. మహాలక్ష్మీదేవి ఆలయం మొహవియంలో ఉంది. సతీదేవి కుడి చెయ్యి భాగం పడి ఈ యొక్క ఆలయం వెలిసినట్లుగా ఈ యొక్క మహాతల్లి వేకవీరాదేవిగా ఆ ప్రజలందరినీ కూడా రక్షిస్తున్నట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అలాగే మహాలక్ష్మీదేవి నేత్రాలు పడి వెలిసింది. ఏడవది మహాలక్ష్మీదేవి కొల్లంపూర్. సతీదేవి నేత్రాలు భాగాలు పడి ఈ ఆలయం వెలిసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఇక ఎనిమిదవది ఏకవీరాదేవి ముహోర్యం కుడిచేయి పడి ఇక్కడ ఆలయం వెలిసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అలాగే తొమ్మిదవది మహాకాళీదేవి ఉజ్జయిని పట్టణం. ఈ యొక్క ఉజ్జయిని పట్టణం మహాకాళిగా వెలిసి ఆ యొక్క సతీదేవి పై పెదవి పడి వెలిసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ ఉజ్జయిని కాళీ మహాకాళీపట్నంలో ఉండి అక్కడ ప్రజలందరినీ కూడా ఆ కాళీమాత రక్షిస్తూ ఉన్నదని పురాణాలు చెప్తున్నాయి. అలాగే 10వది పురుహతికాదేవి. అంటే ఈ ఆలయం ఎక్కడుంది? పిఠాపురాన్ని ఉంది. ఆ మహాతల్లి సతీదేవి పీఠ భాగం పడింది కాబట్టి ఈ గ్రామానికి పీఠాపురం అని పేరు వచ్చింది. పురుహతికాదేవిగా ఆ మహాతల్లి వెలిసి అక్కడ అందరినీ కూడా రక్షిస్తూ వారి కోరికలు తీరుస్తూ ఉన్న మహాతల్లిగా పురాణాలు చెప్తున్నాయి. ఇక 11 గిరిజాదేవి ఒడిశాలో ఉంది. ఈ యొక్క సతీదేవి నాభి భాగం పడి ఈ ఒడిశాలో గిరిజాదేవిగా వెలిసి అక్కడ ప్రజలందరి కోరికలు తీర్చి రక్షిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక 12వది మాణిక్యాంబదేవి. ఈ యొక్క మాణిక్యాంబదేవి ఎక్కడ వెలిసింది? ద్రాక్షారామం. ద్రాక్షారామంలో మాణిక్యాంబగా దేవి వెలిసింది. సతీదేవి ఎడమ చెంపపడి మాణిక్యదేవిగా ద్రాక్షారామం వెలిసి ఆ యొక్క భక్తులందరినీ కూడా రక్షిస్తున్నది పురాణాలు చెప్తున్నాయి. ఇది మనకు దగ్గరగా ఈ యొక్క భీమేశ్వరాలయం, మాణిక్యాంబాలయం మనకి దగ్గరగా ద్రాక్షారామంలో ఉండడం మన యొక్క అదృష్టం. అలాగే 13 కామరూపీదేవి గౌహతి. ఆ యొక్క సతీదేవి యోని భాగం పడి అక్కడ కామరూపిగా వెలిసింది. ఆ ప్రజలందరినీ కూడా రక్షిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ 14 మాధవేశ్వరి దేవి ప్రయాగ.
ఇది ఉత్తరప్రదేశ్లో ప్రయాగలో ఉంది. సతీదేవి కుడిసేతి వేలు పడి ఈ యొక్క ఆలయం వెలిసి ప్రయాగ మాధవేశ్వర దేవిగా ఉండి ఆ యొక్క ప్రజలందరినీ కూడా రక్షిస్తున్నది అని పురాణాలు చెప్తున్నాయి. ఇక 15 వైష్ణవదేవి జ్వాలాక్షేత్రం. ఈ యొక్క క్షేత్రాన్ని సతీదేవి యొక్క నాలుక భాగం పడి ఈ ఆలయం వెలిసి మాధవేశ్వరి దేవిగా ప్రజలందరినీ కూడా కాపాడు రక్షిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక 15 వైష్ణవదేవి జ్వాలాక్షేత్రం. అలాగే 16 మంగళగౌరీదేవి. ఇది ఎక్కడుంది? గయలో ఉంది. సతీదేవి యొక్క నాలుక భాగం పడి ఈ యొక్క గయలో మంగళగౌరీదేవి గయ ఈ యొక్క ప్రాంతంలో సతీదేవి యొక్క స్థనాలు పడినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. పడి మంగళగౌరీదేవిగా అవతరించి అక్కడ భక్తులందరినీ కూడా రక్షిస్తున్నట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అలాగే 17 విశాలాక్షిదేవి వారణాసిలో ఉంది. ఈ యొక్క సతీదేవి యొక్క కుడిసేవి భాగం పడి వారణాసిలో విశాలాక్షిదేవిగా అవతరించి భక్తులందరినీ కూడా రక్షిస్తున్నది. ఇక 18 సరస్వతీదేవి పాకిస్తాన్లో ఉంది ఇది. అయితే ఇక్కడ ఏ భాగం పడినట్లుగా పడి ఆలయం వెలిసిందో చరిత్రలో కనపడలేదు. ఇలా 18 భాగాలుగా పడి 18 ప్రాంతాల్లో 18 శక్తి పీఠాలుగా వెలిసి ఆ యొక్క సతీదేవి భక్తులందరినీ.